జబర్దస్త్ నుంచి కమెడియన్గా మంచి పేరు తెచ్చుకున్నారు గెటప్ సీను. బుల్లితెర కమల్ హాసన్ అంటారు ఆయన్ని. అంత అద్భుతమైన నటన, ఏ పాత్ర అయినా లీనమైపోయి నటిస్తారు. తాజాగా తాను హీరోగా మారి రాజు యాదవ్ అనే సినిమా చేశారు. ఈ సినిమా శుక్రవారం గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమాని జనాల్లోకి విపరీతంగా తీసుకువెళ్లారు. ఎందరో స్టార్లు, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, బుల్లితెర నటులు ఇలా చాలామంది ఈ సినిమా గురించి తెలియజేశారు. శుక్రవారం విడుదలైన ఈ సినిమాకి సూపర్ టాక్ వచ్చింది. తొలి రోజు మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది రాజు యాదవ్. ఇక రెండో రోజు ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి మనం టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. తొలి ఆట నుంచే బాగుందనే టాక్ సంపాదించుకుంది రాజు యాదవ్. ఎక్కడ చూసినా positive talk, mouth public talk కూడా చాలా బాగుందని తెలియజేశారు. ఇక క్యారెక్టర్లో గెటప్ సీను సూపర్గా నటించాడని, కొన్ని సీన్లలో కన్నీళ్లు కూడా తెప్పించాడనే మాటలు ప్రేక్షకుల దగ్గర నుంచి వినిపించాయి. చిన్న స్టోరీ కాన్సెప్ట్ అయినా తక్కువ బడ్జెట్తో తీసినా అద్భుతంగా స్టోరీ ఉందని, ఎక్కడా కూడా ఈ సినిమాకి పేరు పెట్టక్కర్లేదనే పాజిటివ్ టాక్ వచ్చింది. ముఖ్యంగా సినిమానంతా అతనే ముందుకు తీసుకువెళ్లాడనే పాజిటివ్ టాక్తో మంచి పేరు సంపాదించుకున్నారు సీను. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి తొలి రోజు సుమారు తొంభై లక్షలకు పైగానే వసూళ్లు సాధించింది. ఇక రెండో రోజు కూడా ఈ సినిమా ఆక్యుపెన్సీ యాభై మూడు శాతం వరకు కనిపిస్తోంది. రెండో రోజు ఈ సినిమాకి సుమారు ఎనభై ఐదు లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, ఓవర్సీస్లో కొన్ని చోట్ల మాత్రమే ఈ సినిమా ప్రదర్శించినా అక్కడ కూడా ఆక్యుపెన్సీ నలభై రెండు శాతం వరకు కనిపిస్తోందంటే ఈ సినిమా అక్కడ కూడా మంచి టాక్తోనే వెళ్తోంది. ఈ సినిమాకి సీడెడ్లో అలాగే ఆంధ్ర ముఖ్యంగా మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది. హైదరాబాద్లో కూడా ముప్పై ఏడు శాతం వరకు ఆక్యుపెన్సీ కొన్ని చోట్ల కనిపిస్తోంది. గెటప్ సీను సరసన నూతన హీరోయిన్ అంకితా కారత్ నటించారు. వకీల్ సాబ్ ఫేమ్ ఆనంద్ చక్రపాణి నటించగా నమనీ ప్రశాంత్లు ముఖ్య పాత్రలో నటించారు. ప్రశాంత్ రెడ్డి, రాజేష్, స్వాతిలు కలిసి సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. కృష్ణమాచారి రచన దర్శకత్వాన్ని అందించారు. సురేష్ బొబ్బిలి సంగీతం ఇవ్వగా చంద్రబోస్, కాకర్ల శ్యామ్ సాహిత్య రచన చేశారు. మంచి ఆక్యుపెన్సీ తొలి రోజు యాభై ఐదు శాతం, రెండో రోజు కూడా యాభై నుంచి యాభై మూడు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపించినట్టు తెలుస్తోంది. ఇక పబ్లిక్ కూడా ఈ సినిమా బాగుందని సినిమా చూసిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో తెలియజేయడంతో మంచి టాక్తో వెళ్తోంది. ఈ వారం మంచి రిజల్ట్ అయితే తీసుకువస్తుంది వసూళ్ల పరంగా.